హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడే ప్రోమో వచ్చింది కదా, నామినేషన్స్ ప్రోమో. ఆ ప్రోమో చూడకుండా ఉంటే చూసేసి వస్తే అర్థమైపోద్ది. ఆ ప్రోమోలో ఉన్నదే కాకుండా మిగతా ఈరోజు జరగబోయేది ఏంటి, దాంతోపాటు ఎవరు ఎవరు నామినేట్ చేస్తారు, నిఖిల్కి పవర్ ఏం రావచ్చు, దాని రిలేటెడ్గా ప్రతి ఒక్క టాపిక్ కవర్ చేస్తాను. షార్ట్ అండ్ స్వీట్గా మాట్లాడుకుందాం. ఇప్పుడే మిడ్ నైట్ లైవ్ చూశాను అనమాట. లైవ్ చూస్తే నాకు అనిపించింది, బిగ్ బాస్ ఏంటి ఈ సీజన్లో ఇంత లీనియన్స్ ఇచ్చాడు, ఎందుకు వదిలేస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. ఆల్రెడీ అందరూ నామినేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు లైవ్ చూశాను కదా, ఆ లైవ్ డిస్కషన్స్లో ఎవరెవరు ఎవరెవరికి వేయాలో నామినేట్ చేసుకునేటికి ఎవరు ఎవరు నామినేట్ చేస్తాం, ఏ రీజన్స్తో నామినేట్ చేస్తామని కూడా ముగ్గురు నలుగురు మాట్లాడుకున్నారు. అదే జరుగుతుంది ప్రోమోలో, అవే పాయింట్స్ ఉన్నాయి. సో అవి ఏమేమి మాట్లాడుకున్నారు, దాంతోపాటుగా ఎవరు ఎవరు నామినేట్ చేస్తారనేది అన్నీ మాట్లాడుకుందాం. ఈ ప్రోమోని బట్టి కూడా ఈ పృథ్వీని చూస్తే ఈ పృథ్వీ మారడేమో అని అనిపిస్తుంది. మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మిస్టేక్ చేసి కూడా మిస్టేక్ గురించి ఓవర్ ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ఉన్నాడు. మీరు చెప్పండి, ఆదిత్య గారితో మిస్బిహేవ్ చేసినట్టుగా అనిపించలేదా ఆ పృథ్వీ? ఆదిత్య గారితో నోటుకు వచ్చినట్టు మాట్లాడి ఎఫ్ వర్డ్స్ యూజ్ చేసి, సెన్స్ ఉండాలి మనిషికి. ఏంటంటే ఆ సెన్సిబిలిటీ లేదు అతని దగ్గర. ఎందుకంటే ఎఫ్ వర్డ్ యూజ్ చేసేవారు నాకు సారే చెప్తే ఆ ఎఫ్ వర్డ్ యూజ్ చేసింది ఆదిత్య గారితో మాట్లాడేటప్పుడు అయితే దాని రిలేటెడ్గా నామినేట్ చేస్తే కూడా దాని గురించి మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేస్తానంటే ఏం చెప్పాలి చెప్పండి అతన్ని. కామెడీగా అనిపించింది నాకు, ఒప్పుకోలేకపోతుండు. దాంతోపాటు ఎవరెవరు నామినేట్ చేస్తున్నారు ఏంటనేది క్లియర్గా ప్రోమోలో ఉన్న పాయింట్లు మాట్లాడుతూ రిమైనింగ్ ఎవరెవరు నామినేట్ చేస్తారో మాట్లాడతాం. సో ఎవరి ఇప్పుడు ప్రోమోలో చూసినంత వరకు నబీల్ని మీకు ఎలా అనిపించింది? నాకు ఎలా అనిపించింది అంటే, నబీలు ఫస్ట్ 2 వీక్స్ కొంచెం సైలెంట్గా ఉన్నాడు, కానీ లాస్ట్ వీక్ నుంచి కొంచెం అని బోలే గారిని, శోభాని వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. యాక్చువల్గా అది మనం ఒక్కొక్కసారి ఓవర్గా తీసుకోవచ్చు, కానీ నామినేషన్స్ టైంలో ఇన్ని సీజన్స్లో ఎవరు ఏది చేసినా అది ఎంటర్టైన్ చేయాలనే పర్పస్లో, దాంతోపాటుగా అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే పర్పస్లో టాక్టికల్గా చేస్తూ ఉంటారు. దట్టు అవతల వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. సో అలాగే నబీల్ చేసినని చూస్తున్నా. యాజ్ ఆఫ్ now ప్రోమోలో చూసిన దాన్ని బట్టి అయితే అది ఏమైంది నాకేం రాంగ్గా అనిపించలేదు. కానీ ఎపిసోడ్లో ఇంకా ఎక్కువ ఏమైనా చేస్తాడా లేదో చూడాలా. ప్రస్తుతానికైతే ఓకే, అతని దగ్గర పాయింట్స్ ఉన్నాయి, అతను చెప్పే పాయింట్స్ ఇద్దరి మీద రైట్ అని నాకు అనిపించాయి. ఎందుకంటే మనం ఎపిసోడ్ చూసినప్పుడు మనకు అర్థమైంది కదా అతను ఏం పాయింట్లు చెప్పాడు, అతను ఎక్కడ రైట్ అనిపించింది మాట్లాడుతూ ఉండి. సో ఫస్ట్ నామినేషన్స్లో బిగ్ బాస్ ఏం చెప్తాడు, 3 వారాలైన మీరు చూసిన దాంట్లో అనర్హులు ఎవరు అనేది ఇద్దరు నామినేట్ చేయండి అంటాడు. ఈ వీక్ పర్టికులర్గా ఈ క్లాన్లో వాళ్ళని చేసుకో, ఆ క్లాన్లో వాళ్ళని చేసుకో, ఎవరినైనా చేసుకోండి, నామినేషన్స్లో క్లాన్ టు క్లాన్ ఏం లేదు, you can nominate any one అనేసి చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత స్టార్ట్ అయితే నబీల్ స్టార్ట్. నబీల్ ఏం చేస్తాడంటే ఆదిత్య గారిది ఫస్ట్ పృథ్వీని నామినేట్ చేస్తూ ఏమంటారు, మీరు ఇన్సల్ట్ గట్టిగా చేస్తారు, కానీ అదే అంత గట్టిగా సారీ కూడా అంతే గట్టిగా చెప్పాలి కదా, అపాలజైజ్ కూడా అంతే గట్టిగా చెప్పాలి కదా, అంత గట్టిగా వినపడలేదు అనేసి మంచి రీజన్తో నామినేట్ చేశాడు. ఎందుకంటే మనోడు బాగా ఇన్సల్ట్ చేసి ఎఫ్ వర్డ్ యూజ్ చేసి I don't care, ఆయన వార్నింగ్ని కేర్ చేయనన్నప్పుడే ఎఫర్ట్ యూజ్ చేసింది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఆయన ఇష్టం వచ్చినట్టు పైకి పైకి పోతున్నావు, ఇష్టం వచ్చినట్టు తోసేస్తా ఉంటే, పృథ్వీ నీకు వార్నింగ్ ఇస్తున్నా పృథ్వీ, ఇలా చెయ్యొద్దు పృథ్వీ, నీకు వార్నింగ్ ఇస్తున్నా పృథ్వీ, వార్నింగ్ ఇస్తున్నా, వార్న్ చేస్తున్నా పృథ్వీ, వార్న్ చేస్తున్నా అన్నాడు. అది కూడా చాలా రెస్పెక్ట్తోనే చెప్తున్నా ఆయన పాపము, అది కూడా సీరియస్ అయినట్టు కనిపించలా. నీకు వార్నింగ్ ఇస్తున్నాను, పదే పదే ఇలా చేయొద్దు అన్నట్టుగా చెప్పిండు, ఓవర్ ఫిజికల్ అవుతున్నావు అని. దాని రిలేటెడ్గా I don't care అని ఎఫ్ వర్డ్ యూజ్ చేసి you warning అని చెప్పి తర్వాత బొక్కల వార్నింగ్ అనేసి ఎట్టంటే చేతులు చూపించేసి గందరగోళం చేశాడు. అది మిస్బిహేవ్ కాదా? అది డిస్రెస్పెక్ట్ కాదా? ఆయన ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంత, అక్కడ డిఫరెన్స్ ఏమీ లేదు. అబ్బాయి బిగ్ బాస్ డిస్రెస్పెక్ట్ చేస్తే ఈయన ఏజ్డ్ పర్సన్ ఆదిత్య గారిని డిస్రెస్పెక్ట్ చేశాడు, there is no doubt. అబ్బాయి ఇంకా ఎక్కువ చేశాడులే ఆదిత్య గారిని. నేను టాస్క్లో భాగంగా అన్నప్పటికీ యాక్చువల్గా లూజ్ అవుతూ ఉంటారు, కానీ లూజ్ అయినప్పుడు ఆ ఎఫర్ట్ యూజ్ చేసింది నేను తెలుసు. బిగ్ బాస్ నాగార్జున కూడా చెప్పినప్పుడు, నాగార్జున గారు కూడా చెప్పినప్పుడు ఆదిత్య గారి పాయింట్లో అంత ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. సారీ నిజంగానే పెద్దగా మంచిగా చెప్పాలి, ఏ నార్మల్గా సారీ సారీ అని అనేసి ఊరికే హగ్ చేసి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుంది? ఆదిత్య గారు మొదలే వదలరు, ఆయనకి ఏదన్నా దొరికిందంటే ఇంక వాడిని పొడుస్తానే ఉంటాడు, చిన్న చిన్న పాయింట్గా పొడుస్తూ ఉంటాయి, పెద్ద జరిగినప్పుడు పొడవకుండా ఉంటారా? శేఖర్ భాషని పాయింట్ లేకుండా నామినేట్ చేశా, naga manikantani పాయింట్ లేకుండా నామినేట్ చేశా, విష్ణుప్రియని పాయింట్ లేకుండా నామినేట్ చేశా. ఆదిత్య గారు ఆ ట్రాక్ రికార్డ్ చూసి పృథ్వీ లాంటి పర్సన్ ఎఫర్ట్ యూజ్ చేసి వదులుతాడా? కసక్ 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 అని ఇది 4 వారాలు వేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. మనోడు మొదలే సేఫ్ రీజన్ చెప్పారు ఆదిత్య గారు, ఒక పాయింట్ తిరుగుతూ వదులుతారా? అందుకే వేసేసారు. ఆ తర్వాత పృథ్వీ దానికి నేను మీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఇన్సల్ట్ చేయలేదు, మీరు నాకు వార్నింగ్ ఇచ్చినప్పుడు నేను ఎందుకు తీసుకోవాలి అని. వార్నింగ్ ఇచ్చినప్పుడు ఎందుకు తీసుకోవాలి అంటే తీసుకోవాల్సిన అవసరం లేదు, నిజమే. మీరేంటి నాకు వార్నింగ్ ఇచ్చేది అనేసి అంటే ఓకే, దానికి ఎఫర్ట్ యూజ్ చేస్తే ఎట్లా? బొక్కలో వార్నింగ్ అనేసి అంటే అది తప్పు కాదు కదా. వార్నింగ్ ఇస్తున్నా అనేది నార్మల్ మాట, అది పెద్ద మనిషిగా చెప్పాడు, దాంతో పాటుగా అప్పుడు ఓవర్ ఫిజికల్ అవుతున్నాం కాబట్టి వార్నింగ్ ఇస్తున్నాను నేను. అది అసలు ఆయన వార్నింగ్ ఇచ్చేది కూడా మరి కామెడీగానే ఉంది. దానికి నువ్వు ఎఫర్ట్ యూజ్ చేసావు కదా అట్లీస్ట్, దానికి ఎందుకు సెన్స్ లాజిక్గా ఆలోచించట్లేదు, అర్థం కావట్లా. నెక్స్ట్ నబీల్ సోనియాతో ఇవన్నీ మాట్లాడి ఎవరెవరు నామినేట్ చేస్తారో క్లియర్గా చెప్పేస్తా. నబీల్ వచ్చేసరికి సోనియాతో నువ్వు గట్టి గట్టిగా చేస్తున్నావు, నరాలు అన్నీ కనిపిస్తున్నాయి అని అన్నప్పుడు, గట్టి గట్టిగా చేస్తున్నావు, గట్టి గట్టిగా అరుస్తున్నావు, గట్టి గట్టిగా చేస్తున్నావు అనేది ఒక పాయింట్ అనుకుంటా. నరాలు కనిపిస్తున్నాయి అనేది నాకు తెలిసి పృథ్వీతో మాట్లాడినట్టుండు, అది సోనియాతో మాట్లాడినట్టుగా మనకి ఎడిటింగ్లో అట్లా లైన్ చేసినట్టున్నాడు. గట్టి గట్టిగా మాట్లాడుతున్నది నేను ఎప్పుడు తెలుసా, నేను జెన్యున్గా చెప్తున్నాను. ఆ రోజు ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుద్ది. రెగ్యులర్గా సోనియా ఓవర్ చేసే హై టోన్ చూసారా, ఆ టోన్లో అయితే మాట్లాడాల నబీల్తో, కొంచెం లైట్ లిటిల్ బిట్ హై టోన్లో మాట్లాడింది అంతే, లిటిల్ బిట్ హై టోన్. దానికి నబీల్ ఏమన్నా తెలుసా, నబీల్కి బేసిక్గా సోనియా నచ్చట్లా, అసలు నచ్చట్లా. ఎందుకంటే ఆ రోజు టాస్క్లో కూడా ఆవిడ సంచాలకుగా ఉన్నప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళి తీసుకెళ్లాల్సింది మీరే కదా అంటే నబీల్ దగ్గరికి వచ్చి ఇటు పెట్టి భుజాలు మంచేసి ఇలా ఎత్తుకొని అటు పెట్టాలంటే హ్యాండ్ వేయకుండా మాట్లాడాను నేను. అది కూడా సీరియస్గా ఏంటంటే అది మనకి చూపించలేదు కానీ సోనియా చెప్తున్నది వేరే వాళ్ళతో హ్యాండ్ వేయొద్దని చెప్పాడు అంటే ఓకే సారీ అని చెప్పింది. అదేవిధంగా ఆ రోజు కూడా <coughs> మాట్లాడుతూ ఉంటే నబీల్ అక్కడ ముట్టుకోవద్దు దాచిపెట్టుకోవద్దు అని చెప్పలేదు నబీల్, కనిపించాలని చెప్పారు నబీల్, అంతే నబీల్, ఒకసారి చూసి చదువుకో అన్నాడు. అక్కడ కాలింది, అది తప్పు, ఎందుకంటే అతనికి ఏదో తెలుగు రాదనే సెన్స్లో అన్నట్టు కనిపిస్తుంది. అందుకని నబీల్ ఏమన్నాడు, నాకు తెలుసు నువ్వు పెద్దగా మాట్లాడదు, చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు అనేసరికి తర్వాత ఓ సారీ అనింది. ఆ పాయింట్ తీసుకొచ్చి నామినేట్ చేశాడు. దాంతోపాటుగా ఇంకా వేరే పాయింట్లు మిక్స్ చేశాడని మనకు నెక్స్ట్ పాయింట్స్లో అర్థమవుతుంది చెప్తాను. సోనియా ఏమన్నది, అప్పుడు ఎవరు తీసుకొచ్చిరు వాళ్ళని వెనక్కి అనేసి అని చూసారా, అక్కడ వేరే పాయింట్లు యాడ్ చేసి ఉంటాడు నబీల్ అని ఎందుకు అనిపించింది అంటే అక్కడ ఎవరు తీసుకొచ్చిండ్రు వాళ్ళని వెనక్కి అంటే వాళ్ళిద్దరిని, నిఖిల్ పృథ్వీ, వాళ్ళిద్దరు ఇతని మీద మీదకి వచ్చినప్పుడు నేనే కదా వాళ్ళిద్దరిని వెనక్కి వచ్చినా అని, వెనక్కి తీసుకొని వచ్చినా అని. దానికి ఏంటంటే నువ్వు వాళ్ళిద్దరిని యూజ్ చేసుకుంటున్నావు, వాళ్ళిద్దరి పాయింట్స్ వాళ్ళిద్దరి బలాన్ని నువ్వు యూజ్ చేసుకుని వాళ్ళని నడిపిస్తున్నావు, వాళ్ళని వెపన్స్ లాగా వాడుకుంటున్నావు అనే సెన్స్లో నామినేట్ చేస్తున్నాడు ఇంకో పాయింట్. అందుకని ఆవిడ వాళ్ళిద్దరు నేను వెనక్కి తీసుకోవచ్చు కదా, నేను ఎక్కడ వాడుతున్నాను, నాకేం సంబంధం, నేను నీతో మాట్లాడుతుంటే వాళ్ళిద్దరు వచ్చినప్పుడు నేనేం చేస్తాను అనే సెన్స్లో ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటుంది. కానీ వాళ్ళిద్దరిదే ఎక్కువ తప్పు నాకు, ఆ బాడీ గార్డ్స్లా బిహేవ్ చేసిన పృథ్వీ నిఖిల్దే తప్పు ఆ రోజు. ఎందుకంటే ఈవిడ పాటికి మాట్లాడుతుంది, యాక్చువల్గా దానికి ఆవిడ ఎక్కువ క్లోజ్గా ఉండబట్టి చేశారు, కానీ వాళ్ళకి అర్థం అవ్వాలా ఈవిడి కోసం మనం వెళ్ళేది ఏంటి, అది ఇండివిజువల్ గేము, గ్రూప్ గేమ్ అయినప్పటికీ కూడా అక్కడ డిస్కషన్ ఇండివిజువల్ డిస్కషనే, అంతేగాని మనం టీమ్మేట్ని అంటున్నారు పోండ్రా అన్నాటికి అక్కడ ఆవిడ దగ్గర ఎగ్గులు ఉంటే ఎగ్గులు పీక్కుంటుంటే వీళ్ళు వెళ్ళి బాడీ గార్డ్ లాగా బిహేవ్ చేసి తోసేస్తే ఓకే. నార్మల్ కాన్వర్జేషన్లో ఎవరిని కాన్వర్జేషన్ వాళ్ళు చేయనీళ్ళు, కానీ ఆవిడతో మాట్లాడుతుంటే వీళ్ళు వెళ్ళి ఈ టోన్ సరిపోద్దా ఈ టోన్ సరిపోద్దా అని ఇద్దరు విర్రవీగారు, చాలా ఓవర్ చేశారు నబీల్తో. ఇద్దరి పెద్ద మిస్టేక్. దాని గురించి నామినేషన్ పాయింట్లు మాట్లాడుకున్నారు. తర్వాత నబీల్ ఓ ఓ ఓ ఓ ఓ అనేసి ఎటకారగా మాట్లాడి స్టార్ట్ చేశాడు. ఓ ఓ మేడం ఓ ఓకే అనేసి. తర్వాత అది ఓవర్ యాక్ట్, అది ఎక్కువ ఓవర్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్టేక్ అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక లిమిట్ వరకు ఓకే, కానీ ఆ ఎగతాళి ఎగతాళి మరీ అవతలని ఇంటరప్ట్ చేస్తూ అవతల మిస్టేక్ లేనప్పుడు చేస్తుంటే మాత్రం చూడాలి. ఎపిసోడ్లోనే మనకు అర్థమవుతుంది, లైవ్ చూసి కూడా చేస్తాలేండి. నా పాయింట్ అయిపోయి మేడం, మేడం మధ్యలోనే దొరుకుతున్నాం మేడం, నా పాయింట్ అయిపోయి ఓ ఓ అనేసి చేశాడు. తర్వాత నబీల్ పృథ్వీతో నా టోన్తోని నీ మీద కంప్లైంట్ చేస్తున్నావు, దానికి నువ్వెవరు, నా టోన్ మీద కంప్లైంట్ చేస్తున్నావు దానికి నువ్వెవరు అంటే నువ్వు పెద్దగా మాట్లాడవు అనే సెన్స్లో టోన్ మీద కంప్లైంట్ చేసిందంటే దాని గురించి నువ్వెవరు, నువ్వెందుకు టోన్ మీద కంప్లైంట్ చేసావు అన్నట్టుగా చెప్తుండ్రు. ఆ తర్వాత నైనిక నాగమణికంఠకి నామినేట్ చేస్తూ నీ మీద కాన్ఫిడెన్స్ లేకపోతే వేరే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎందుకు డౌన్ చేస్తావు, డౌన్ చేయొద్దు అని. ఇది నాకు అర్థం కాలేదు ఏ పాయింట్ మీద అని ఉంటుందా అని. ఇప్పుడే ఆ లైవ్లో జరుగుతూ ఉందన్నమాట.
Naga Manikanta రిలేటెడ్గా నాగమణికంఠని విష్ణుప్రియ నామినేట్ చేస్తానని, కానీ కష్టం, నాకు రెండు ఉన్నాయిలే, ఆదిత్య గారు ప్రేరణ ఉంది కాబట్టి మీరు నామినేట్ చేసుకోండి అని సీత వచ్చి నేను మణికంఠని చేస్తానని, నైనిక కూడా మణికంఠని చేస్తానని డిస్కషన్ చేస్తానంటే బిగ్ బాస్ నిద్రపోతున్నారా, బిగ్ బాస్ ఏం చేయట్లేదని నాకు అర్థం కాలేదు. ప్రతి సీజన్లో మా సీజన్లో కూడా నామినేషన్స్ ఎవరెవరిని చేస్తున్నారని డిస్కస్ చేస్తే సీరియస్ వార్నింగ్ ఇచ్చేవాళ్ళు. ఈ సీజన్లో అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు, ఎవరెవరు నామినేట్ చేసుకుంటున్నారు, ప్రతి వారం ఎవరో ఒకరు డిస్కషన్ జరుగుతూనే ఉన్నాయి. అదే జరిగింది. అదే జరిగి మణికంఠని టార్గెట్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ వచ్చింది. టార్గెట్ అంటే మణికంఠ కూడా మిస్టేక్స్ ఉన్నాయి, టార్గెట్ అవుతున్నాడు మణికంఠని ఏదో వాంటెడ్గా చేస్తున్నారని కాదు, మణికంఠకి సిచ్యువేషన్స్ అలా క్రియేట్ అయ్యాయి. అది మణికంఠ ఎలా డిఫెండ్ చేసుకుంటాడు అనేది ఈరోజు పాజిటివ్ అవుతాడా నెగిటివ్ అవుతున్నాడు అనేది డిపెండ్ అవుద్ది. మీకు ఈవెన్ లైవ్లో కూడా మణికంఠ రిలేటెడ్గా యష్మి రిలేటెడ్గా డిస్కషన్ జరుగుతాయి, బాగుంటుంది, చెప్తాను దాని గురించి కూడా. తర్వాత ఈ దేని మీద ఏమైనా ఉంటుందంటే కాన్ఫిడెన్స్ లేనప్పుడు అవతల వాళ్ళు కాన్ఫిడెన్స్ డౌన్ చేయొద్దని ఇతను వచ్చి <coughs> మాట్లాడుతుంటాడు చూసారా. అది మేబీ సీత విషయంలో అదే నిఖిలే గెలుస్తాడు నిఖిలే గెలుస్తాడు అనేసి సీత దగ్గర అనిండు. అప్పుడు నైనిక కూడా ఉందనుకుంటా, దాంతోపాటుగా నైనిక దగ్గర కూడా అన్నాడా ఆ టాస్క్లో ఏ ఊరికి వచ్చినా కూడా సీత మనోడు నిఖిలే గెలిచేది, ఆ రెడ్డికి ఎవరికి ఇచ్చినా అనేది సీత దగ్గర అనిండు. మేబీ నైనిక దగ్గర కూడా ఏమన్నా అన్నాడా ఆ రిలేటెడ్గా, నీకు నమ్మకం లేకపోతే నీ మీద అవతల వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎందుకు దెబ్బతీస్తావు, సీత దగ్గర మా దగ్గర అందరి దగ్గర మాట్లాడాని ఏమన్నా అన్నాడా, దాని మీద ఏమన్నా నామినేట్ చేసిందా అనేది అనిపించింది. దాంతోపాటుగా ఇవి ఈ పాయింట్స్ కూడా ఎక్స్ట్రా పాయింట్స్ కూడా యాడ్ చేస్తుంటుంది. లైవ్లో చూసినప్పుడు అర్థమైంది, ప్రతిసారి మన దగ్గరకు వస్తాడు, అతని పాయింట్స్ చెప్తాడు, వెళ్ళిపోతాడు, అన్నీ తెలుసుకున్నట్టుకు వస్తాడు, మనల్ని మనం కన్సిడర్ చేయరు. ఈవెన్ ఇంకొకటి మాట కూడా చెప్పింది, నిన్న నామినేషన్స్ సాటర్డే ఎపిసోడ్ అయిన తర్వాత కన్ఫెషన్ రూమ్కి వచ్చిన తర్వాత అతను ఏడుస్తుంటే ఈవిడ వెళ్ళి చాలాసేపు ఓదార్చిందంట. అంటే సేవ్ అవుతానా లేదా అనే టెన్షన్లో కూడా ఏడ్చిందంట, బాధపడతా ఏడుస్తూ ఉండిందంట. అప్పుడు నైనిక వెళ్ళి దాదాపు చాలాసేపు కూర్చొని ఓదార్చి వచ్చాను, కానీ సేవ్ అయిన తర్వాత నా దగ్గరికి కూడా రాలేదు, అట్లీస్ట్ నా సైడ్ కూడా చూడలేదు, అది నాకు బాధేసింది. సో ఈ పాయింట్స్ అన్ని రిలేట్ చేసి యాజ్ it is చెప్పకుండా దీనికి ఈక్వల్గా ఉండేటట్టు, దీనికి సెట్ అయ్యేటట్టుగా ఒక సింగిల్ లైన్స్ అట్లా మాట్లాడేటట్టు, సింగిల్ లైనర్స్ ఏదైనా మాట్లాడే అవకాశం ఉంది సమ్మరైజ్ చేసి. ఇవన్నీ పాయింట్స్ అనమాట. ఎందుకంటే లైవ్లో కూడా చెప్పింది నైనిక అవి. ఆ తర్వాత వచ్చేసరికి ఈవెన్ దోశ పాయింట్లో కూడా, 100% తీసుకొచ్చి మాట్లాడుంటుంది, ఎందుకంటే బెస్ట్ ఫ్రెండే కాబట్టి Vishnupriya. Dosa point of వ్యూలో కూడా, దోశ పాయింట్లో కూడా నీ తప్పు ఉంది కాబట్టి ఎక్కువైంది అనేది కూడా మాట్లాడుండొచ్చు. తర్వాత నబిల్, తర్వాత వచ్చేసరికి పృథ్వీ, నా నరాలు నా ఇష్టం, కింద పడి దొల్లినా కూడా నేను మాట్లాడుతూనే ఉంటా అది ఇది నిండు. దాని తర్వాత అది దానికి నబీలు నాకు అది మంచిగా అనిపించలేదు, నీకు నరాల కింద పడితే నాకు అది నరాల కింద పడితే నీకేం ప్రాబ్లం లేదు, నాకేం మంచిగా అనిపించలేదు, నాకు నచ్చలేదు నువ్వు నరాలు ఎట్టబెట్టి మాట్లాడడం అనేది. అది తప్పేం లేదు, నరాలు ఎట్టబెట్టి మాట్లాడదని. దాని అర్థం ఏంటంటే నబీల్ అనేది నరాలంటే నరాలు కనపడేందుకు ప్రాబ్లం అని కాదు నబీల్ ఉద్దేశం. అంత సీరియస్ అంత అగ్రెసివ్ నేచర్ ఎందుకు, అంత కోపం ఎందుకు మనిషి మీద నరాలు బయట పెట్టి మాట్లాడేంత అనే సెన్స్లో నా నరాలు నా ఇష్టం అంటే నాకు అది నచ్చలేదు అనేసి నబీల్ అనిండు. మొత్తం మీద సీరియస్ అవుతున్నా అంత అగ్రెసివ్ ఎందుకు అట్లా అన్నట్టుగా. తర్వాత ఆదిత్య గారు సోనియా గారు నామినేట్ చేస్తూ ఫస్ట్ 2 డేస్లో ఉన్న సోనియా నాకు ఇప్పుడు కనిపించలేదు, పర్ఫెక్ట్గా నామినేట్ చేశారు. ఫస్ట్ 2 డేస్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. కానీ లాస్ట్ వీక్ ఆ టాస్క్లో గుడ్ టాస్క్లో బాగానే పర్ఫార్మెన్స్ ఉంది, కానీ మనిషిలో డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఫస్ట్ 2 వీక్స్లో ఉన్న సోనియా అందరిలో తప్పులు ఎతుకుతూ ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ చూపిస్తూ వాళ్ళ గ్రూప్ గేమ్ వీళ్ళ గ్రూప్ గేమ్ అని హడావిడి చేసిన సోనియాలో హడావిడి తగ్గిపోయింది. ఆదిత్య గారు అదే నామినేట్ చేశారు, సూపర్ పాయింట్. తర్వాత సరికి పృథ్వీ, నా ప్రకారంగా you failed and biased as a సంచాలక్. ఇది అంత పెద్ద బూత్, దీని అంత పెద్ద బూత్ లేదు. నబీలు సంచాలక్గా ఫెయిల్డా బయాస్డా? ఆ టాస్క్లో సంచాలక్గా చేసే ఏమైనా ఛాన్స్ ఉందా? ఏమన్నా ఉందా? సంచాలక్ ఎంటారా? సంచాలక్గా ఫెయిల్ ఎక్కడ తెలుసా? సంచాలక్గా ఫెయిల్ నిజమే, నేను తప్పుగా అనుకున్నా. నబీల్ సంచాలకుడుగా ఫెయిల్, నబీల్ సంచాలకులుగా అట్టర్ ఫ్లాప్. ఎందుకంటే పృథ్వీని డిస్క్వాలిఫై చేయలేదు కాబట్టి. ఎందుకంటే అంత మిస్బిహేవ్ చేస్తున్నా, అంత ఇది అగ్రెసివ్ అవుతున్నా డిస్క్వాలిఫై చేయలేదు కాబట్టి సంచాలకుగా ఫెయిల్ అయితే అంతే. నార్మల్గా అయితే ఫెయిల్ కాదు. అతను ఎట్లా చెప్తున్నా నాకు అర్థం. మనం చెప్పొచ్చు ఇంకా అసలు పృథ్వీని డిస్క్వాలిఫై చేయకుండా ఎలా అని, వాళ్ళ టీం వాళ్ళు నామినేట్ చేయొచ్చు, నువ్వు డిస్క్వాలిఫై చేసి ఉండాల్సిందని. పృథ్వీ అంత అగ్రెసివ్ అయినా డిస్క్వాలిఫై చేయలేదు. అక్కడికి వచ్చి లైన్లో అది నువ్వు ముందుకు లైన్కి వస్తున్నావు, నువ్వు ఎందుకు అక్కడికి వస్తున్నావు, నువ్వు అక్కడికి వస్తున్నావు అనేసి ప్రేరణ మీద పడ్డా, ఇంకొకరి మీద పడ్డా, వాళ్ళు పడ్డారు వీళ్ళు పడ్డారు, ఎవరిని డిస్క్వాలిఫై చేయలేదు. అసలు ఇంత చేస్తున్నా ఇతను ఏం అనలేదు, నిజాయితీగానే న్యాయంగానే చేసి నేను చూసినంత వరకు లైవ్లో కూడా చూసాను, నబీల్ ఎక్కడ కూడా వాళ్ళకి అన్యాయం చేయకుండా వీళ్ళకి అన్యాయం చేద్దామని అసలు ఏం లేదు. ఎవరు ఎవరి దగ్గరైనా గుడ్లు తెచ్చుకోవచ్చు అంటున్నాడు, వాళ్ళ వాళ్ళ దగ్గర గుడ్లు తెచ్చుకుంటున్నా కూడా తెచ్చుకోవచ్చు అని చెప్తున్నాడు, కానీ అగెనిస్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు. దాన్ని మళ్ళీ సంచాలకి ఫెయిల్ అంటాడు బయాస్ రెడ్డి, ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడినట్టే ఉంది. పృథ్వీ కామెడీ ఉంది. మీరు చెప్పండి, నిజంగా నబీల్ సంచాలకగా ఫెయిల్ అయ్యాడా? నాకైతే చాలా జెన్యున్గా చేశాడు అనిపించింది, చాలా జెన్యున్గా చేశాడు ఆ టాస్క్. ఎందుకు ఆ టాస్క్ అంతకంటే జెన్యున్ కూడా చేయలేడు, దాంట్లో సంచాలక ఫెయిల్ అంటాడు నబీల్. అక్కడ ఉండి మాట్లాడేందుకు పై పైకి వస్తున్నా నా ఇష్టం, నేను ఎక్కడికి నుంచి మాట్లాడతాను, ఇంకా పైకి పైకి వచ్చిండు. అక్కడ పెద్ద అగ్రెసివ్ కన్వర్జేషన్ అయితే అవ్వద్దనేసి టాకు. నెక్స్ట్ సోనియా నబీల్తో నువ్వు నా వాయిస్ తగ్గించి మాట్లాడు అని, నువ్వు నా టోన్ని జడ్జి చేయలేదా, నువ్వు నా టోన్ జడ్జి చేయలేదా అంటే ఈ ఆర్గ్యుమెంట్స్లో జరుగుతున్నప్పుడు అనమాట. అది ఇతను పృథ్వీతో మాట్లాడుతున్నప్పుడు వచ్చింది, ఆవిడ కన్వర్జేషన్ స్టార్ట్ చేసింది. దానికి నబీల్ ఏంటి, ఏంది బిగ్ బాస్ ఇది, తన పాయింట్ తను ప్రూవ్ చేసుకోవాలని రైట్ అనిపించుకోవాలనేసి నాతో మాట్లాడకుండా నేను వేరే వాళ్ళు నామినేట్ చేస్తున్న మధ్యలో వస్తుంది బిగ్ బాస్, ఏంది బిగ్ బాస్ అని బిగ్ బాస్ చెప్తుంది. యాక్చువల్గా మధ్యలో వచ్చే ప్రాబ్లం ఏమవుతుంది తెలుసా, అక్కడ అంత సీరియస్ కన్వర్జేషన్ జరుగుతున్నప్పుడు దట్టు అంతకుముందు సోనియాని నామినేట్ చేసినప్పుడు నామినేషన్స్లో ఆ పాయింట్ చెప్పాలి, కానీ పృథ్వీతో నామినేట్ చేసేటప్పుడు పృథ్వీ రిలేటెడ్గా ఆవిడ వచ్చి పాయింట్స్ కలుపుతుంది అనుకోండి, ఆవిడ పేరు తెచ్చుంటాడు. ఎందుకంటే పృథ్వీ రిలేటెడ్గా కూడా ఆవిడ పేరు వచ్చా, ఆ టాస్క్లో ఆవిడ పంపించిందని, ఆవిడ బాడీ గార్డ్స్లో బిహేవ్ చేస్తున్నా, ఇవన్నీ పాయింట్స్ వచ్చినప్పుడు సోనియా పేరు తీసుకురావాలి. సోనియా పేరు తీసుకుని వచ్చినప్పుడు ఆవిడ మధ్యలో దూరాల్సిన అవసరం లేదు. కావాలంటే ఆవిడ మళ్ళీ నామినేట్ చేసైనా నబీల్తో మాట్లాడొచ్చు, మధ్యలో అక్కడికక్కడ దూరాల్సిన అవసరం లేదు కదా. అది నా పాయింట్. ఈవెన్ మీరు గమనిస్తే సోనియా యష్మిని నామినేట్ చేసేటప్పుడు యష్మి ఏం మాట్లాడదు, ఆ రోజు నచ్చింది అందుకే యష్మి అందరికీ. ఎంతసేపు కాన్వర్జేషను మధ్యలో నాకు గుర్తుండవు, 3 పాయింట్లు మళ్ళీ చెప్తా అన్న కూడా ఏం కాదు, నీ ఫ్రెండ్స్ కూడా గుర్తు చేస్తారు కావాలంటే అది ఇది అనేసి అన్ని పాయింట్స్ చెప్పింది. చెప్పినా కూడా ఆవిడ కదలకుండా మొత్తం విని మాట్లాడితే మళ్ళీ ఈవిడ ఆన్సర్ ఇచ్చేటప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ చేసింది సోనియా. సేమ్ అక్కడ ఆవిడ కావాలంటే మళ్ళీ నామినేషన్ చేయడానికి వచ్చినప్పుడు నబీల్ నామినేట్ చేస్తూ ఆవిడ పాయింట్లు చెప్పొచ్చు, కానీ అప్పటికప్పుడు స్పాట్లో అందుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ నాకు మిస్టేక్ అనిపించింది, స్పాట్లో అందుకోవడం అవసరం లేదు, నన్ను మాట్లాడినివ్వని నేను వేరే వాళ్ళని నామినేట్ చేస్తున్నాను అన్న పాయింట్ లాజికల్గా అనిపిస్తుంది. దానికి నబీలు అనేసి ఎటకారగా పాడుతూ అసలు అందరు నవ్వుకుంటా ఉంటారు అక్కడ. అది డోసు పెరుగుంటే మాత్రం ఖచ్చితంగా నబీల్ మిస్టేక్ అయిపోయింది. ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ ఏం జరిగింది, ఎవరో ఎవరు నామినేట్ చేస్తుంటారో చూద్దాం. సోనియా వచ్చి ఎవరు నామినేట్ చేస్తుండొచ్చు, ఈజీగా మనం అర్థమైపోద్ది. నబీల్ని ఆదిత్య గారిని చేస్తారు, ఎందుకంటే నబీల్ ఆదిత్య గారు ఇద్దరు ఆవిడ్ని చేశారు కాబట్టి. అది ఫస్ట్ సోనియా వచ్చి వీళ్ళిద్దరు నామినేట్ చేసి ఉండొచ్చు, వీళ్ళు రిటర్న్ ఆవిడ్ని చేసి ఉండొచ్చు, అది ముందు వెనక ఏదైనా జరిగి ఉండొచ్చు. నబీల్కి ఏం చెప్పద్ది, సేమ్ ఈవిడ చెప్పినట్టుగానే సంచాలకంగా ఫెయిల్యూర్ అనో లేకపోతే నువ్వు ఇట్లానో అట్లానో ఇంకేదో చెప్పుండొచ్చు. ఆదిత్య గారిని సేమ్ నువ్వు ఫిజికల్గా అన్నప్పుడు నువ్వు పై పైకి పృథ్వీ దగ్గరికి వస్తున్నావు, నువ్వే వస్తున్నావు, నీకు చేత కాకపోతే నువ్వు ఫిజికల్ అవ్వకుండా దూరంగా ఉండాలి, రెచ్చగొట్టడానికి పృథ్వీని రెచ్చగొట్టడానికి వచ్చావు, ఇదే పాయింట్లు చెప్పుంటుంది. ఎందుకంటే ఆ రోజు కూడా ఆర్గ్యుమెంట్లో ఆదిత్య గారు మీరు ఫిజికల్ అవ్వగలిగితే దమ్ముంటే రాండి, దమ్ముంటే కదా ఫిజికల్ అవ్వగలిగితే రాండి, ఎందుకు వచ్చి రెచ్చగొడతారు, అవ్వలేనప్పుడు పైకి పక్కకు కూర్చోండి, పైకి వచ్చి ఫిజికల్ అవుతున్నారు అంటారు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు మీరు? ఈ పాయింట్ల మీద నామినేట్ చేస్తుండొచ్చు, వీళ్ళిద్దరు నామినేట్ చేస్తుంటారు. విష్ణుప్రియ ఆదిత్య గారిని ప్రేరణని ఇది ఎలా చెప్తారు చూడాలంటే ఆల్రెడీ లైవ్లో ఏం పాయింట్లు ఏం లాజిక్లు ఏ పాయింట్స్ మీద నామినేట్ చేస్తానని కూడా అర్ధరాత్రి గుసగుసలో చెప్పింది. నేను నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఏమన్నది తెలుసా, ప్రేరణ వచ్చేసరికి ఎమోషనల్ అవుతున్నాను సీతాన్ని చేసావు కదా, నువ్వు నీ ఫ్రెండు నా ఫ్రెండ్ కాదని యష్మి నిన్ను చెప్పినప్పుడు ఏడ్చావు, దాంతోపాటుగా నిన్ను ఫెయిల్ అని నాకు సార్ ఫస్ట్ వీక్లో చెప్పినప్పుడు ఏడ్చావు, ప్రతి దాంట్లో నువ్వు ఏడుస్తూనే ఉన్నావు, మొన్న ఎగ్స్ టాస్క్లో కూడా ఏడ్చావు, ఇన్ని టాస్క్లో ఏడుస్తూ సీతాని ఎమోషనల్ నామినేట్ చేసావు కదా, అది నాకు నచ్చలేదు, నువ్వు కూడా ఎమోషనలే అని చెప్పి ఆ పాయింట్ మీద నామినేట్ చేస్తా అనేది మంచి పాయింట్స్. తర్వాత రెండోది వచ్చి ప్రేరణ అని అయిపోయింది కదా. ఆదిత్య గారిని వచ్చేసరికి మీరు చిన్న విషయం చదువుకున్నాను, ఇంత చదువుకున్నాను, నాకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని చదువును కంపేర్ చేస్తారు. అభయాన్ని ఏం చదివాడు, నిఖిల్ ఏం చదివాడు, చదివితే ఏం సంబంధం లేదన్నా, బిహేవియర్ ఇంపార్టెంట్. నువ్వు ఇక్కడ ప్రతిసారి వచ్చి నా దగ్గరికి వచ్చి నువ్వు సూపరు క్యూటు మంచిదాని అనేసి పదే పదే పొగుడుతూ ఉన్నావు చూసావా, ఒక్క నేను నీకు చీప్గా చేయలేదని నన్ను నామినేట్ చేసావు చూసావా, అది నాకు నచ్చలేదు, నీ దగ్గర అసలు ఆ క్వాలిటీస్ లేవు అనిపిస్తుంది అది ఇది అనేసి అదే పాయింట్ మీద మంచి పాయింట్లు అవి కూడా నామినేట్ చేస్తుంటారు. ఎందుకంటే లైవ్లో ఆ మాటలు చెప్పింది ఆ అమ్మాయి. తర్వాత పృథ్వీ గారు కనిపించింది అక్కడ, నబీలు మణికంఠాన్ని నామినేట్ చేస్తారు పృథ్వీ ఎందుకంటే నబీల్ని సంచాలక ఫెయిల్యూర్ నామినేట్ చేస్తాడు. మణికంఠాన్ని వచ్చేసరికి నువ్వు ఆ టాస్క్లో నా మీదకి వచ్చేసి ఫిజికల్ అయ్యావు ఫిజికల్ అయ్యావు అని సరుస్తున్నావు, దాంతోపాటుగా పైకి పైకి వచ్చి నన్ను నా మీద కూడా అరిచావు, ఇలా మధ్య మధ్యలో వచ్చావు, దాంతోపాటుగా దోశ విషయంలో నువ్వు ఇంటర్ఫీర్ అయ్యి దాన్ని పెద్ద చేసావు, ఇవన్నీ పాయింట్స్ చెప్పి నామినేట్ చేస్తుంటాడు, అది మనకు తెలిసిందే. తర్వాత సీత వచ్చి ప్రేరణ మణికంఠ, ఆల్రెడీ చెప్పాను ప్రేరణ ఎందుకు నామినేట్ చేస్తానంటే <coughs> సేమ్ ఎమోషనల్ పాయింట్, ఎందుకంటే సీతనే నువ్వు ఎమోషనల్ అవుతావు అని నామినేట్ చేసింది కాబట్టి సీత కూడా సేమ్ పాయింట్లు, విష్ణు డిస్కస్ చేసిన పాయింట్లు ప్లస్ వేరే పాయింట్లు ఏమైనా యాడ్ చేయొచ్చు, వీళ్ళందరూ డిస్కస్ చేసుకున్నారు ప్రేరణ ఏసీఎల్ నామినేషన్ అని. మణికంఠని నామినేట్ చేస్తుంటుంది, ఎందుకంటే అది కూడా ఆవిడ చెప్పింది. మణికంఠని ఏం చేస్తుంది, సేమ్ పాయింట్స్ దోశ విషయము, ఆ తర్వాత వచ్చేసరికి ఎక్కువ వచ్చి మాతో పాయింట్స్ లాగడానికి పాయింట్స్ కోసం వాంటెడ్గా వచ్చి కన్వర్జేషన్ బిల్డ్ చేస్తున్నావు, మళ్ళీ నా మాటలు అయితే వింటలేదు, నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ పాయింట్ నువ్వు చెప్పేసి వెళ్ళిపోతున్నావు, నువ్వు ఓన్లీ ఆ రిలేషన్స్ పాయింట్స్ ఎత్తుకున్నాటికే చేస్తున్నావు అనే సెన్స్లో మాట్లాడారు లైవ్లో, అదే పాయింట్లో నామినేట్ చేస్తుంటారు. తర్వాత యష్మి సోనియా మణికంఠ, అది క్లియర్, ఎందుకంటే వారం రోజుల నుంచి నాన్ స్టాప్గా సోనియా పాట, సోనియా కోటి మణికంఠ కోటి రాస్తా ఉంది అమ్మాయి, వీళ్ళిద్దరు నామినేట్ చేస్తానని క్లియర్గా ప్రతి కెమెరాకి ప్రతి మాటకి చెప్తానే ఉంది, క్లియర్ సేమ్ పాయింట్స్తో నామినేట్ చేస్తుంటుంది. సోనియా గురించి లాస్ట్ వీక్ నుంచి ఏమైతే వచ్చిందో, చీఫ్గా ఉన్నప్పుడు మా దగ్గర నువ్వు వీళ్ళిద్దరికి పెద్ద గొడవలు లేని టాకు, చీఫ్గా ఉన్నప్పుడు నా దాంట్లో ఏం మాట్లాడలేదు, నన్ను నామినేట్ చేయాలని కావాలని వాంటెడ్గా నాకేం సలహాలు ఇవ్వలేదు, కానీ ప్రతి సలహా నువ్వు నిఖిల్కి ఇస్తానే ఉన్నావు, నిఖిల్ ప్రతి ఒక్కటి నువ్వు చెప్పింది నడుస్తుంది, ఆ రోజు ఎందుకు అలా ఉన్నావు, ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నావు అని మంచి మంచి పాయింట్స్తో నామినేట్ చేస్తుంది, ఆల్రెడీ చెప్పింది కాబట్టి. మణికంఠని సేమ్ ప్రతి వీక్ నామినేట్ చేస్తా అన్నది కాబట్టి నామినేట్ చేస్తానే ఉంటుంది. నువ్వు నాకు నచ్చట్లేదు, నువ్వు ఫేక్ అనిపిస్తున్నావు, అట్లా ఇట్లా నీ అదంతా ఫేక్ అనిపిస్తుంది అనేసి గట్టిగా ఈ పాయింట్లు అయినట్టు. దాంతోపాటు దోష విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అయ్యి తప్పు చేశావు, టీము మన క్లాన్లో ఉండి కూడా మన క్లాన్ మెంబర్కి సపోర్ట్గా నువ్వు లేవు, ప్రతి దాంట్లో టీం మెంబర్స్కి అగెనెస్ట్గా నువ్వు ఒక గ్రూప్ లాగా మాట్లాడుతున్నావు, మా గ్రూప్లో ఉండి మా గ్రూప్కి తగ్గట్టు ఆడాలి కదా, ఇవన్నీ పాయింట్స్ తీసుకుని నామినేట్ చేస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆదిత్య గారు వచ్చి సోనియా పృథ్వీ, అది ఆల్రెడీ ప్రోమోలో చూపించారు. నెక్స్ట్ వచ్చేసరికి నైనిక వచ్చేసరికి పృథ్వీ గారు మణికంఠ, ఆల్రెడీ అది కూడా ప్రోమోలో చూపించారు. నబీల్ వచ్చేసరికి సోనియా పృథ్వీ, అది కూడా చూపించారు. ఆ తర్వాత వచ్చేసరికి మనకి ఇంకెవరు ఉన్నారు, ఆ నెక్స్ట్ మణికంఠ పృథ్వీ ఆదిత్య ఓం గారు, అది కూడా ప్రోమోలో చూపించలేదు. సింపుల్, పృథ్వీని ఎందుకు నామినేట్ చేస్తారంటే పృథ్వీ మణికంఠ నామినేట్ చేస్తాడు కాబట్టి అతను చేస్తాడు, ఆదిత్య గారు కూడా మణికంఠ చేస్తాడు కాబట్టి మణికంఠ కూడా ఆదిత్య గారిని చేస్తాడు. ఆదిత్య గారిని ఎందుకు చేయొచ్చు, మేబీ ఆయన ఏం రీజన్స్ చెప్తారో తెలియదు అబ్బా, వీళ్ళ క్లైన్లో ఉన్నాడు కదా, మేబీ ఎందుకు చేస్తారేమో. మీరు ఒక పక్క మన మేబీ ఇది జస్ట్ గెస్, కానీ నామినేషన్ అయితే ఓం గారిని చేస్తారు. నేనేమనుకున్నాను అంటే అక్కడ ఇష్యూలు జరిగిందని బట్టి ఈ వీక్ మొత్తం చూసిన దాన్ని బట్టి ఆదిత్య గారు ఒకనొక పాయింట్లో అభయ్ మనీ ప్లీజ్ మనీ ఆదిత్య ఆది మన అభయ్ చెప్తున్నాడు కదా మనం ఆట ఆడొద్దు ఇది ఆపేద్దామని మీరు కూడా చెప్పారు. నేను ఒక పక్క పాయింట్స్ మాట్లాడుతున్న ప్రతిసారి అభయ్ మాట ఇందాము, చీఫ్ మాట ఇందాం అనేసి ఆట కంపు చేశారు అనే సెన్స్లో మీరు కూడా దానికి కారణం అనేసి నామినేట్ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నేను చెప్తున్నా కూడా ఆ చీఫ్ మాటలు వినాల్సిందే అనేసి నన్ను కూడా ప్రెజర్ పెట్టారు. దట్టు ఆయన పక్క నుండి మీరు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండారు, ఆయన మీ వల్ల కూడా కొంచెం నోరు జారి మాట్లాడాడు అనే సెన్స్లో ఏమన్నా ఉంటాడు ఏమో, ఆ రిలేటెడ్గా నామినేట్ చేస్తుంటాడు. దట్టు నన్ను పదే పదే మీరు ఏమంటారంటే మన గ్రూప్లో ఉన్నాం, మనం అందరం కలిసి ఉండాలి అట్లా ఇట్లా అని చెప్తారు. దాంతోపాటుగా మన ఈ మధ్య ఇది కూడా చెప్పుంటాడేమో సావే, మొన్న బెడ్రూమ్లో ఇప్పుడు మణికంఠ ఏదైనా మన గ్రూప్లో ఏదైనా తప్పు చేశాడు అనుకో, మనం కంట్రోల్ చేస్తాం కదా అని అభయ్ అని ఎగ్జాంపుల్ చెప్పాడు. అలాంటివి కూడా ఏమైనా చెప్పాడేమో, నా గురించి మాట్లాడుతుంటారు, నేనంటే కొంచెం పడదు మీకు అనే సెన్స్లో ఏమైనా తీసుకొచ్చాను. ఇవన్నీ పాయింట్స్ మిక్స్ చేసి మాట్లాడుంటాడు అనుకుంటున్నా. దాంతోపాటుగా మీరు పెద్దగా ఆడట్లేదనో ఇవైనా, లేదా ఆదిత్య ఫస్ట్ నామినేషన్ చేస్తే మణికంఠని ఆ పాయింట్స్లో ఏదైనా తప్పు ఉంటే ఆర్గ్యుమెంట్స్కి రిలేటెడ్గా ఎక్స్ట్రా ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చి మీరు ఇట్లా అన్నారు కదా నాకు నచ్చలేదు, మీరే అలా అలా ఏమైనా చేసుకోవచ్చు మాట్లాడుంటాడు. ఇలా జరుగుంటాయి నామినేషన్స్ అన్ని. ఆల్రెడీ నామినేషన్స్లో ఎవరెవరు ఉంటారనేది క్లియర్గా చెప్పారు. 100% విష్ణు, సీత, యష్మి, నిఖిల్ వీళ్ళు నలుగురు ఉండరు. ఎందుకంటే వీళ్ళు నలుగురు నామినేషన్ చేసే రీజన్స్ కానీ ఏం లేవు. మా అయితే ఒకరు నామినేట్ చేస్తే దానివల్ల నామినేషన్లు రాకపోవచ్చు, రెండు నామినేషన్ నుంచి కన్సిడర్ చేయొచ్చు. కానీ నైనిక నామినేషన్స్లోకి వచ్చిన నిఖిల్ సేవ్ చేశాడు అనేది టాకు. ఎందుకంటే అక్కడ నిఖిల్ ఖచ్చితంగా పవర్ ఇస్తారని మనందరూ తెలుసు, సేవ్ చేయమని పవర్ ఇస్తారు. ఈ మధ్య ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తున్నారు కాబట్టి. సో నిఖిల్ని ఎవరు నామినేట్ చేయడానికి లేదు, నిఖిల్ నామినేషన్స్లో ఉంటాడు, ఇమ్యూనిటీ వస్తుంది. దాంతోపాటుగా ఎవరినైనా ఒకరు నామినేషన్ నుంచి సేవ్ చేయమని పవర్ ఇస్తారు. పవర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవరిని నామినేట్ చేస్తారు నిఖిల్, ఎవరిని సేవ్ చేస్తాడు? సోనియాని పృథ్వీని సేవ్ చేస్తే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటారు. దాంతోపాటు ఎందుకు రెడ్ ఎగ్ ఇచ్చినాను, తలకాయ నొప్పి ఎందుకు, నైనిక హట్ అవుతుంది, సీత హట్ అవుతుంది, సీత ఎలాగో నామినేషన్ లేదు కాబట్టి నైనికాని చేద్దాం, ఆ పక్క వాళ్ళు కూడా కూల్ అవుతారు, మళ్ళీ గ్రూప్ గేము ఫ్రెండ్షిప్ అని వస్తుందని నైస్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి చాలా తెలివిగా ప్లే చేశాడు నిఖిల్. ఈరోజు ఎపిసోడ్ చూస్తే అర్థమవుతుంది మనకి అది ఈరోజు జరగబోయేది. మీకేమనిపిస్తుంది? నాకేమనిపిస్తుంది అంటే మణికంఠ ఒంటరి అవుతున్న ఫీలింగు, మణికంఠని టార్గెట్ చేస్తున్న ఫీలింగ్ ఎపిసోడ్తో వచ్చే అవకాశం ఉంది. మనోడు ఎలా మాట్లాడాడనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే దోశ విషయంలో దొరికిపోయాడు, అన్నిట్లో దొరికిపోయాడు కాబట్టి ఎక్కువ నామినేషన్లు అయితే మణికంఠకి పడుతున్నాయి. తర్వాత ప్రేరణకి ఎక్కువ నామినేషన్లు పడే అవకాశం ఉంది. మీకేమనిపిస్తుంది? నిజంగా మణికంఠని టార్గెట్ చేశారన్న సెన్స్లో మీకు అనిపిస్తుందా, లేదంటే తప్పు చేసిన దాన్ని అనుభవించగలరు, మనోడు కూడా అట్టనే ఉన్నాడులే, ఆ బిహేవియర్ కూడా అలాగే ఏడ్చింది అన్నట్టుగా అంటారా, టార్గెట్ చేస్తున్నారని ఫీల్ అవుతారా? మీరు చెప్పండి. నేను నా వర్షను నైట్ ఎపిసోడ్లో చెప్తాను, దాంతోపాటు ఇప్పుడు లైవ్ అప్డేట్స్లో కూడా చాలా పాయింట్స్ నా మణికంఠ రిలేటెడ్గా ఉంది, దాంట్లో డిస్కస్ చేస్తా. ఒక 1 అవర్లో ఆ వీడియో కూడా వస్తుంది. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో, నేను నిన్న 40 లక్షల మంది మన వీడియో చూస్తున్నారని కానీ ఇద్దరు ముగ్గురు కామెంట్లు ఏంటంటే 40 లక్షల మంది చూస్తుంటే 2 లక్షలు వ్యూస్ వస్తున్నాయి కదా అంటారు. 40 లక్షలు <coughs> ప్రతి వీడియోకి చూస్తున్నారని కాదు, టోటల్గా 40 లక్షల మందికి లాస్ట్ 28 డేస్లో 40 లక్షల మంది మనుషులకి ఒక్కొక్కరు 2-3 సార్లు చూసేది కాదు, 40 లక్షల మంది డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్కి మన వీడియోస్ రీచ్ అయ్యి వాళ్ళు చూశారు. కానీ నా సబ్స్క్రైబ్ చేసింది ఒక 40,000 మంది మాత్రమే. సో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అనేది నా పాయింట్. నచ్చితే, నా అనాలిసిస్ నచ్చితే, నా మాటలు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you so much, love you all.